Hi friends, SMG saree collection. ఈరోజు అయితే ఫ్యాన్సీ శారీ, ఇంతకుముందు అయితే లైవ్లో చూపించిన శారీస్ అయితే 3 కలర్స్ ఏమి ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ ఇచ్చి వాట్సాప్ మెసేజ్ అది ఇది. చాలా బాగుంటాయి శారీస్ అయితే. 850 అమ్మిన శారీస్ ఇదైతే ఇప్పుడు 800 free shipping అయితే ఇస్తున్నా. నచ్చిన వాళ్ళైతే త్వరగా బుక్ చేసుకో. చాలా బాగుంటుంది, చాలా అంటే సూపర్ శారీ, సూపర్ శారీ, చాలా బాగుంటుంది శారీ అయితే హైలైట్గా. మంచి జెర్రీ లైన్స్ అనేది శారీలో మంచి జెర్రీ లైన్స్ అనేటివి వస్తాయి చూడండి. మంచి జెర్రీ లైన్స్ శారీలో మంచి డిజైన్ అనేది ఇలా వస్తుంది చూడండి. మంచి గోల్డ్ డిజైన్. ఇది పైనకి, ఇది శారీలో కిందికి మంచి జెర్రీ లైన్స్ శారీలో కింద. ఈ శారీలో మనం కట్టుకుంటే కిందికి వస్తుంది. మంచి డిజైన్ అయితే ఇలా వస్తుంది చూడండి. చాలా బాగుంటుంది శారీ అయితే, సూపర్ ఉంటుంది చూడండి. శారీ హైట్ కూడా ఫుల్ హైట్ అయితే ఫుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది చూడండి శారీ అయితే లుక్ వైజ్ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. మంచి బాటిల్ గ్రీన్ కలర్, చాలామంది డార్క్ కలర్స్ కావాలంటారు. మంచి బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు అయితే ఇలా ఉంటుంది చూడండి. పళ్ళు అయితే మంచి ఎలిఫెంట్స్ వచ్చినాయి పళ్ళులో అయితే చాలా బాగుంటుంది. పళ్ళుకైతే స్మాల్ బార్డర్ అయితే పైనకు వస్తుంది, బిగ్ బార్డర్ అయితే కిందకు వస్తుంది. బిగ్ బార్డర్ అయితే కిందకి వస్తుంది, బిగ్ బార్డర్ అయితే కిందకి వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి శారీ అయితే, చాలా సూపర్ ఉంటుంది శారీ అయితే. బ్లౌజులో అయితే చిన్న చిన్న మ్యాంగో డిజైన్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్లో కూడా చైనింగ్ అనేది చాలా బాగుంటుంది చూడండి. మ్యాంగో డిజైన్ అని వస్తుంది. కిందికైతే మన హ్యాండ్స్కి అయితే బార్డర్ అనేది శారీలో ఉన్నట్టుగా బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. మ్యాంగో డిజైన్ చిన్నగానే ఉంటుంది. నేను దగ్గరికి వెళ్ళి చూపించిన కాబట్టి మీకు పెద్దగా అనిపిస్తుంది. చిన్నగానే ఉంటుంది, మ్యాంగో డిజైన్ చిన్నగానే ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అయితే, సూపర్ ఉంటుంది. చింగులు కూడా మనకు కంఫర్ట్గా ఉంటుంది శారీ అయితే చూడండి, చాలా బాగుంటుంది. కట్టుకుంటే అయితే సూపర్ లుక్ ఉంటుంది శారీ, సూపర్ ఉంటుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా హైలైట్గా ఉంటుంది మనకు, బ్లౌజ్ అయితే హైలైట్గా ఉంటుంది.
శారీ అయితే సూపర్గా ఉంటుంది. స్టెప్స్ పెట్టుకున్నా, వన్ స్టెప్ వేసుకున్నా మనకైతే డే అంతే ఉంచుకోవచ్చు. మంచి సూపర్ శారీ. మనం ఎలా కడితే అలానే ఉంటుంది శారీ అయితే. చూడండి, చాలా బాగుంటుంది శారీ అయితే. ఇందులో కలర్స్ అయితే చూపిస్తా. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రమే, కాల్స్ అయితే వేయొద్దు, వాట్సాప్ మెసేజ్ మాత్రమే. నచ్చిన వాళ్ళైతే వాట్సాప్ మెసేజ్ చేయండి. అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయలేను, అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయలేను. మంచి రామా గ్రీన్ కలర్, నెమలి పింఛం కలర్ శారీ. మంచి నెమలి పింఛం కలర్, ఫోటోలో కనబడతలేదు. ఎలా ఎలా మాట్లాడు మమ్మీ. మంచి నెమలి పింఛం కలర్, మంచి నెమలి పింఛం కలర్, మంచి జెర్రీ లైన్స్ అనేది వస్తుంది. నెమలి పింఛం కలర్. నచ్చిన వాళ్ళు ఇలానే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మీకైతే డిజైన్ అనేది దగ్గరికి వెళ్ళి మంచిగా చూపిస్తున్నా. నచ్చిన వాళ్ళైతే ఇలానే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. చాలా బాగుంటుంది శారీ అయితే.
హలో, అక్క, ఇది క్వశ్చన్ ఆన్సర్ సెషన్కి ఈవీఎస్. నలుగురు
మంచి black colour, black colour,
English అది ఉంటుంది.
black colour sari. Design అనేది బ్లాక్ కలర్ చాలా మంది ఇష్టపడతారు బ్లాక్ కలర్. ఇదైతే మల్టీ కలర్స్ వస్తాయి. మ్యాంగో డిజైన్ అనేది చాలా బాగుంటుంది. శారీకి సూపర్ ఉంటుంది. మధ్యలో ప్లేన్ వచ్చి కిందికి పైన డిజైన్ వచ్చింది కాబట్టి శారీ అయితే హైలైట్ ఉంటుంది. సూపర్ శారీ. కట్టుకొని చూపిస్తుంటుంది కానీ నాకు కొంచెం టైం లేదని చూపిస్తలేను.
ఒకటే ఉంది.
చాలా బాగుంటుంది చూడండి. జెర్రీ లైన్స్ అనేది సూపర్ ఉంటుంది శారీ. కిందికి అయితే బిగ్ బార్డర్ వస్తుంది, పైనకైతే స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. బ్లాక్ శారీ. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి.
అవును మరి.
800 free shipping. Super sari, highlight ఉంటుంది శారీ అయితే.
HOW అంటే హౌ.
మంచి నేవీ బ్లూ, మంచి navy blue, dark navy blue colour sari, dark navy blue colour చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, హైలైట్ ఉంటుంది శారీ.
అట్లా. PHE అంటే అంటే
నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయరి. చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్తోనే బిగ్ బార్డర్ వచ్చి బార్డర్ అనేది గోల్డ్ బార్డర్ అనేది వచ్చింది కాబట్టి డిజైన్స్ అనేది శారీ అనేది హైలైట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. కాంబినేషన్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే త్వరగా వాట్సాప్ మెసేజ్ అయితే చేయరు. చాలా బాగుంటుంది. మంచి నేవీ బ్లూ, మధ్యలో ప్లేన్ వచ్చి కిందికి మీదకి డిజైన్ వచ్చింది కాబట్టి హైలైట్ ఉంటుంది, సూపర్ శారీ అయితే.
ELG అంటే నాకు బుక్లో
నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఇది navy blue colour, navy blue colour అనేసి అయితే పెట్టండి.
వొకాబులర్స్ అని ఉండేది.
Black colour, navy blue colour దగ్గర దగ్గర ఉంది కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. నేవీ బ్లూ కలర్ మంచి ఏర్పడుతుంది. నేవీ బ్లూ కలర్ శారీ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మనకు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఎన్ని ఉన్నాయా?
సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి, సపోర్ట్ అనేది చేయండి. చేస్తేనే మరిన్ని శారీస్ ఇట్లా వీడియోస్ అనేది పెట్టేస్తూ ఉంటా. Bye friends.